లలిత క్లినిక్స్ ఇప్పుడు హైదరాబాద్ లో హనుమకొండ జిల్లాలో లక్షలాది మంది ప్రాణాలు కాపాడిన డాక్టర్ రాజేశ్వర ప్రసాద్ ఇప్పుడు మన కోసం అల్కాపూర్ టౌన్షిప్ మణికొండలో. అపాయింట్మెంట్ కోసం ఈ కింది నెంబర్లకి కాల్ చేయండి.
ఏపీలో జనసేన పార్టీని మరింత బలోపేతం చేయాలనే లక్ష్యంతో జనసేనాని పవన్ కళ్యాణ్ పావులు కదుపుతున్నారు. మహాశివరాత్రి సందర్భంగా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పార్టీ విస్తరణపై కీలక నిర్ణయం తీసుకున్నారు. సమాజంలో అన్ని వర్గాలకు పార్టీని చేరువ చేయాలని భావిస్తున్న పవన్ కేడర్ను ఇకపై కొత్త పేర్లతో పిలవనున్నట్లు ప్రకటించారు. మిత్రపక్షం బీజేపీ మాతృ సంస్థ ఆర్ఎస్ఎస్ పదాధికారులను పిలిచే తరహాలో ఈ పేర్లు ఉన్నాయి. ఇప్పటి వరకు జనసేన కార్యకర్తలను జన సైనికులు అని, మహిళా కార్యకర్తలను వీర మహిళలుగా పిలిచేవారు. ఇప్పుడు కొత్తగా మూడు పేర్లను పవన్ ప్రతిపాదించారు. ఇవి వినేందుకు సంస్కృత పదాలుగా ఉన్నా పార్టీ వర్గాల్లో ఆ పేర్లపై విస్తృత చర్చ జరుగుతుంది. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇక హెడ్లైన్స్ చూస్తే, జనసేనలో ఉద్యమి, సాధక్, ప్రదాత. పదకొండేళ్ల క్రితం కేవలం నూట యాభై మందితో janasena party. ఆర్ఎస్ఎస్లోని ప్రచారక్, విస్తారక్, స్వయం సేవకుల జనసేన కూడా. కేవలం ఓట్ల కోసం కాకుండా ఒక లక్ష్యం కోసం పనిచేసేలా జనసేన. ఇక స్టోరీలోకి వెళ్తే, janasena party సభ్యత్వ నమోదు కార్యక్రమం సందర్భంగా తొలి సభ్యత్వాన్ని పవన్ స్వీకరించారు. ఇందుకోసం విరాళంగా రెండు కోట్లను పార్టీకి చెల్లించారు. ఈ సమయంలో పవన్ పార్టీ విస్తరణపై భావోద్వేగం వ్యక్తం చేశారు. పదకొండేళ్ల క్రితం కేవలం నూట యాభై మందితో పార్టీని ప్రారంభించినట్లు గుర్తు చేసుకున్నారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపడితే తొంభై వేల మంది క్రియాశీలక సభ్యత్వం తీసుకున్నట్లు వివరించారు. ఈ సంఖ్య ఎన్నికలకు ముందు ఆరు లక్షలకు పెరిగిందని, క్రమంగా ఇప్పుడు పన్నెండు పాయింట్ ఎనిమిది లక్షలకు చేరుకుందని పవన్ వెల్లడించారు. పార్టీని చిన్న చిన్న వ్యాపారాలు, కూలి పనులు చేసుకునే వారి నుంచి బాగా చదువుకున్న విద్యావేత్తలు, వృత్తి నిపుణులు భాగస్వాములయ్యారని పవన్ ఆనందం వ్యక్తం చేశారు. ఇక ఈ సందర్భంగా పవన్ పార్టీలో కేడర్ను మూడు వర్గాలుగా విభజిస్తున్నట్లు ప్రకటించారు. ఇకపై ఒక్కో వర్గంలో ఉన్నవారిని ఆయా పేర్లతో పిలుస్తామని వెల్లడించారు. పార్టీలో ఇకపై ఉద్యమి, సాధక్, ప్రదాతగా మూడు బృందాలు ఉంటాయని పవన్ వెల్లడించారు. జనసేన భావజాలాన్ని లోతుగా అర్థం చేసుకుని పార్టీ సిద్ధాంతాలు, ఆశయాలు, ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయాలని, అలా పనిచేసేందుకు ముందుకు వచ్చిన వారిని ఉద్యమిగా పిలుస్తామని చెప్పారు. అదేవిధంగా పార్టీ పోరాటానికి మరింత బలాన్ని అందించి నవతరంలో ప్రేరణ కలిగించే వారిని సాధక్గా వ్యవహరిస్తారు. ప్రజా రాజకీయ పోరాటానికి పరోక్షంగా తమ వంతు సహాయాన్ని ఆర్థిక, సాంకేతిక, సేవ, మేధ సహాయ సహకారాలు అందించే వారిని ప్రదాత అనే పేరుతో పిలుస్తారు. ఉద్యమి, సాధక్, ప్రదాత అన్న పదాలు వినేందుకు సంస్కృతంలా ఉన్నప్పటికీ ఆ పేర్లు పెట్టడానికి ప్రత్యేక కారణం ఉందంటున్నారు. కేడర్కు ఇలాంటి పేర్లు పెట్టడం ద్వారా వారిపై పవిత్రమైన బాధ్యత మోపుతున్నట్లు భావిస్తారని అంటున్నారు. ఇది ఆర్ఎస్ఎస్లోని ప్రచారక్, విస్తారక్, స్వయం సేవక్ వంటి పదజాలాన్ని గుర్తు చేస్తుంది. అంటే రాజకీయాన్ని కేవలం ఓట్ల కోసం కాకుండా ఒక లక్ష్యం కోసం చేసే పనిగా మార్చడం పవన్ ఉద్దేశంగా కనిపిస్తుందని విశ్లేషిస్తున్నారు.
పార్టీలో క్రమశిక్షణను పెంచడానికి, కార్యకర్తల్లో ఒక ప్రత్యేకమైన గుర్తింపు కల్పించడానికి ఈ పేర్లు దోహదపడతాయని చెబుతున్నారు. అంతేకాకుండా నేను జనసేన కార్యకర్తను అని చెప్పుకోవడం కంటే నేను ఒక సాదిక్ లేదా ఉద్యమి అని చెప్పుకోవడం ద్వారా వారిలో పదవులపై ఒక రకమైన గౌరవం, బాధ్యత పెరుగుతాయని అంటున్నారు. మరోవైపు జనసేన సిద్ధాంతాల్లో సనాతన ధర్మం, భారతీయత పట్ల గౌరవం ఉందని చాటి చెప్పడం కూడా పవన్ ఉద్దేశంగా చెబుతున్నారు. ఈ పదాలు వాడడం ద్వారా పార్టీ మూలాలు భారతీయ సంస్కృతికి దగ్గరగా ఉన్నాయని చెప్పడం పవన్ కళ్యాణ్ వ్యూహం కావచ్చు అంటున్నారు. మొత్తానికి ఈ పేర్ల ద్వారా పవన్ కళ్యాణ్ జనసేనను ఒక పొలిటికల్ ఆర్మీ తరహాలో తీర్చిదిద్దాలనుకుంటున్నారని అర్థమవుతుందని విశ్లేషకులు విశ్లేషిస్తున్నారు. ఇది సాంప్రదాయ రాజకీయాలకు భిన్నంగా ఒక క్రమశిక్షణ కలిగిన సంస్థాగత నిర్మాణానికి సంకేతంగా చెబుతున్నారు. ఉద్యమిగా ఎవరంటే janasena party భావజాలాన్ని లోతుగా, సమగ్రంగా అర్థం చేసుకొని సిద్ధాంతాలకు అనుగుణంగా పనిచేసేందుకు ముందుకు వచ్చి సభ్యత్వం తీసుకునే వారిని ఉద్యమిగా పిలుస్తారు అని అంటున్నారు. వీరు పార్టీలో తొలిమెట్టుగా ఉంటూ పార్టీ అంటే విపరీతమైన అభిమానంతో పనిచేస్తారు అన్నమాట. ఇక సాధక్ ఎవరంటే పార్టీ చేసే పోరాటాలు అలాగే ఉద్యమాలను పూర్తి స్థాయిలో బలోపేతం చేస్తూ ముందుకు సాగే కరడుగట్టిన కార్యకర్తలుగా ఉంటారు. అంతేకాదు, కొత్త వారిని పార్టీ వైపుకు నడిపించేందుకు వీరు ప్రయత్నం చేస్తారు. అలాగే యువతరం, నవతరంలో janasena party పట్ల ప్రేరణను కలిగిస్తారు. వారిని పార్టీలోకి ఆహ్వానిస్తారు. పెద్ద ఎత్తున సభ్యత్వాలు కూడా చేయిస్తూ పార్టీకి బలమైన పునాదులుగా ఉంటారు. ప్రదాతలు ఎవరు అన్నది చూస్తే కనుక వీరు పార్టీకి ఆర్థికంగా సాయం చేసేవారుగా ఉంటారు. ఇతోధికంగా పార్టీకి తమ వంతుగా ధన సహాయం చేస్తారు. అలాగే సాంకేతికంగా కూడా పార్టీకి సహకారం అందించేవారు కూడా ప్రదాతలుగానే ఉంటారు. వీరు కాకుండా జనసేన సిద్ధాంతాలను జనంలో ఉంచుతూ పార్టీకి మేధోపరమైన సహకారం అందించే వారిని ఈ జాబితాలోకి పార్టీ చేర్చింది. ఈ విధంగా ఉన్నవారిని అందరినీ పార్టీ గుర్తుపెట్టుకుని సమయోచితమైన స్థానం కల్పిస్తుంది అని అంటున్నారు. మొత్తం మీద చూస్తే ఏపీలో ఏ ప్రాంతీయ పార్టీలో లేని విధంగా జనసేన కొత్త పార్టీ వర్గీకరణతో కొత్త వారిని, కొత్త శక్తులను పార్టీలోకి ఆహ్వానిస్తూ వారిని పార్టీ వైపుగా మళ్లిస్తూ పార్టీని మరో తరం ముందుకు తీసుకుని వెళ్లే విధంగా తమ ప్రణాళికలు రూపకల్పన చేసింది అనే చెప్పాలి.